హాయ్ ఫ్రెండ్స్, అమ్మమ్మ రుచులపై గౌతమి ఛానల్కు స్వాగతం. ఎప్పట్లాగే మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియోలో నేను ఒక ఎగ్తో రెసిపీ చూపించబోతున్నానండి. ఆ రెసిపీ ఏంటంటే కోడిగుడ్డు మసాలా కర్రీ. ఈ కూర చాలా కమ్మగా ఉంటుంది. ఈ కూర చేయడానికి ఏమేమి కావాలో, ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోవాలనుందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో చూసేయండి. వీడియో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసేద్దామా? ఈ కోడిగుడ్డు మసాలా కూర చేసుకోవడానికి ముందుగా మనం కొన్ని పేస్టులు చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయ పేస్టు, టమాటా పేస్టు, కొబ్బరి గసగసాల పేస్టు. ఉల్లిపాయ పేస్ట్ కోసం ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. టమాటా ముక్కలను కూడా మిక్సీ జార్లో వేసుకొని టమాటా పేస్ట్ చేసుకోవాలి. కొబ్బరి గసగసాల పేస్ట్ కోసం గసగసాలు, జీడిపప్పు, బాదం పప్పుని ఒక అరగంట సేపు గోరువెచ్చని నీటిలో నానబెట్టుకుని ఆ తర్వాత వీటిని నీటితో సహా మిక్సీ జార్లో వేసుకొని వీటితో పాటుగా ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ మసాలా ఎంత మెత్తగా ఉంటే గ్రేవీ అంత బాగుంటుందండి. కోడిగుడ్లను కూడా ముందే ఉడికించి పెట్టుకొని పైనున్న పెంకు తీసేసి ఇలా ఘాట్లు పెట్టుకుని ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల కోడిగుడ్ల లోపలికి మసాలా బాగా వెళుతుంది. ఇలా అన్నీ ముందే సిద్ధం చేసుకుని ఉంచుకుంటే కూర ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు కూర చేయడం కోసం ముందుగా పొయ్యి వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో నూనె వేసుకోవాలి. ఈ నూనె వేడెక్కాక ఇందులో కారం, పసుపు, గరం మసాలా, ఉప్పు వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఇప్పుడు ఇందులో ఉడికించిన కోడిగుడ్లు వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కోడిగుడ్లు ఇలా కలుపుకుంటూ వేయించుకోండి, అప్పుడు అన్ని పక్కల బాగా వేగుతాయి. మంచి కలర్ వస్తుంది కోడిగుడ్లకి. ఇలా కోడిగుడ్లు వేయించుకోవడం ఇష్టం లేని వాళ్ళు ప్లెయిన్గా అయినా వేసుకోవచ్చు, కానీ ఇలా వేయించుకుని వేసుకుంటే కూర రుచి మరింత పెరుగుతుంది. ఇక్కడ ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకొంచెం నూనె వేసుకోవాలి.
ఈ నూనె వేడెక్కాక మసాలా దినుసులు వేసుకొని వేయించుకోవాలి. బిర్యానీ ఆకు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగి మంచి అరోమా వచ్చాక ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు, పసుపు, అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకొని ఉల్లిపాయలో ఉన్న పచ్చివాసన అంతా పోయి కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. మూత పెట్టేసి కాసేపు మగ్గించుకుందాము. ఇక్కడ ఉల్లిపాయ పేస్ట్ వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ పేస్ట్ని కూడా ఇప్పుడు ఇందులో బాగా కలిపేసుకొని మరి కాసేపు మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో టమాటా పేస్ట్ వేసుకొని అంతా బాగా కలుపుకొని మరి కాసేపు వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు మూత పెట్టి చేసుకుంటే తొందరగా మగ్గుతాయండి. అలాగే ఫ్లేవర్స్ కూడా బయటకు పోకుండా ఉంటాయి. అలాగే ఇప్పుడు ఇందులో కారం, ముందే చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి గసగసాల పేస్టు, ఆ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ వేశాక అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ కొబ్బరి గసగసాల పేస్ట్ వేశాక మాత్రం ఎక్కువసార్లు కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు మాడిపోతుంది. అందుకని అంతా బాగా కలిపేసుకుని మరి కాసేపు మగ్గించుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ మసాలా కూడా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ముందే వేయించి పెట్టుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. అలాగే గ్రేవీ కోసం కొంచెం నీళ్లు వేసుకోవాలి. రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. గ్రేవీ కోసమే కాదండి, మసాలా అంతా కూడా కోడిగుడ్లకు బాగా పట్టడం కోసం వేసుకోవాలి వాటరు. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కాసేపు మగ్గించుకుందాం. కొత్తిమీర ఇలా ముందే వేయడం వల్ల ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఇక్కడ మసాలా బాగా ఉడికిపోయిందండి. గ్రేవీ కూడా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా వేసుకోవాలి. కూర దించేస్తామనంగా గరం మసాలా వేసుకొని అంతా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల సేపు మగ్గించుకుంటే కూర రెడీ అయిపోతుందండి. ఇక్కడ కూర రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీర వేసుకొని దీన్ని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమే, కొంచెం చల్లారాక. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఎంతో రుచిగా కమ్మగా ఉండే కోడిగుడ్డు మసాలా కూర రెడీ అయిపోయిందండి. ఈ కూర చపాతీ, పరోటా, పూరి, జీరా రైస్, కొబ్బరన్నం ఇలాంటి వాటిలోకి బాగుంటుందండి. వైట్ రైస్లోకి అంత బాగోదు. ఏమైనా ఫ్లేవర్డ్ రైస్లో కానీ పూరి అలాంటి వాటిలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా ఉందో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి, నమస్తే.